వేదికపై ఉన్న పెద్దలు చీఫ్ విప్ జీకే ఆంజనేయ గారికి, ఎంఎం కొండయ్య గారికి, అలాగే NAREDCO చైర్మన్ తిరుపతిరావు గారికి, నాగవంశీ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ, గుంటూరు నగర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరీ ముఖ్యంగా ఇక్కడ ఈరోజు గడిచిన 2 రోజుల నుంచి కూడా ఈ NAREDCO వారి ద్వారా ఇక్కడ ఏదైతే ఎగ్జిబిషన్ జరుగుతుందో దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. NAREDCO గురించి మాట్లాడే ముందు వీరు గడిచిన 5 సంవత్సరాలుగా ఏమైంది అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. సరే, నెక్స్ట్ 5 సంవత్సరాలు ఏమైపోతుంది, ఎలా ఉంటుంది, దాని గురించి చివరిలో మాట్లాడుకుందాం. అయితే గడిచిన 5 సంవత్సరాలు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే ఏ విధంగా మనం రాబోయే రోజుల్లో మనం ఏ విధంగా ముందుకు నడవాలి అనేది కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. 5 సంవత్సరాలు గడిచిన 5 సంవత్సరాల్లో నేను ఒకసారి NAREDCO వాళ్ళు పెట్టారు ఎగ్జిబిషన్ లాంటిది, ఇంత సైజు కాదు, చాలా చిన్నది పెట్టారు. ఇప్పుడు పెట్టింది నాకు తెలిసి రాష్ట్రంలో ఇంతకంటే పెద్దది ఎక్కడా జరిగి ఉండదు. విజయవాడలో కూడా జరగలేదని చెప్తా ఉన్నారు. విజయవాడలో కూడా జరగదు, ఎందుకంటే అక్కడ అంత ఖర్చు పెడతారు, ఇక్కడ మా వాళ్ళు బాగానే ఖర్చు పెడతారు ఇక్కడ. కాబట్టి అద్భుతంగా చేశారు, బాగా చేశారు. ఇంతకంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అయితే 5 సంవత్సరాల క్రితం పిలిచారు. పిలిచినప్పుడు చాలా చిన్నది పెట్టారు. పెట్టినప్పుడు చాలా బెరుకు బెరుకుగా ఉన్నారు. సరే, బెరుకు బెరుకుగా ఉన్నా కానీ కొద్దిగా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కదా అని చెప్పి మంచి రోజులు రాబోతున్నాయిలే అని చెప్పారు. ఆ రోజు చెప్పినా కొద్దిగా కాన్ఫిడెన్స్ కొద్దిగా లోగానే ఉంది. లోగా ఉండడానికి కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో మొదటిది, అప్పటికే Amaravati రాజధాని ఉంటుందా లేదా, ఉంటుందా లేదా అని డౌట్లో పడ్డారు. రెండోది ఇప్పుడు గడిచిన 6 నెలల్లో దాదాపు 12-13 సార్లు గవర్నమెంట్ కలుసుకోగలిగారు. మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీరు మార్చండి, మారిస్తే మా ఇండస్ట్రీ బాగా డెవలప్ అవుతుందని చెప్పగలిగారు. కానీ గడిచిన ఆ టైంలో మాత్రం నాకు తెలిసి కలిసినట్టు నాకు తెలిసి అయితే లేదు. దాంతోపాటు మూడోది ఉన్నది ఇబ్బంది ఏంటంటే ఇసుక దొరుకుతుందో దొరకదో, చాలా అటు ఇటు ఉన్న పరిస్థితిలో ఉందంటే రా మెటీరియల్స్ అన్ని కూడా. నాలుగోది కరోనా.
కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు పోయింది, కొనేవాళ్ళు లేరు, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు లేరు, ఎవరు పూర్తిగా మార్కెట్ అంతా పడిపోయింది. ఇలా 4-5 కారణాలు, ముఖ్యమైన కారణాలతో గడిచిన 5 సంవత్సరాలతో కూడా కొట్టుమిట్టాడు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడైతే Amaravati గురించి ఉద్యమం జరుగుతూ ఉందో, Amaravati గురించి బయట జరుగుతూ ఉందో, ముందుగా ఉండి ఎక్కువగా సపోర్ట్ చేసింది NAREDCO అని చెప్పి చెప్పడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆలోచించాల్సింది, వాళ్ళే వచ్చారు, ముందుకు వచ్చారు, మేము ఉన్నాం, మేము వెనకమాల అని చెప్పి రైతులందరూ వైపు నుంచున్నారు, మాట్లాడారు, అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేశారు, నడిపారు. సరే, ప్రస్తుతం ఈ పరిస్థితికి వచ్చాం, గవర్నమెంట్ వచ్చింది, అంతా బాగానే ఉంది. అయితే వచ్చిన తర్వాత ఏం జరగబోతా ఉంది అని కూడా ఆతృత ఉంది, ఎలా ఉండబోతా ఉంది అని. ఒకటి మొదటిది, వచ్చే 2-2.5 సంవత్సరాల్లో ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోండి, వచ్చే 2-2.5 సంవత్సరాల్లో మాత్రం ఏదైతే Amaravati రాజధానిలో కన్స్ట్రక్షన్కి డబ్బులు అవసరమో దానికి హడ్కో వైపు నుంచి దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వబోతా ఉన్నారు, ఇచ్చారు, వాటిని ఖర్చు పెట్టిపోతా ఉన్నారు. అలాగే ఏడీబీ బ్యాంక్ వైపు నుంచి దాదాపు 11-12 వేల కోట్లు ఇవ్వబోతున్నారు. దాదాపు ఒక 24-25 వేల కోట్ల రూపాయలు Amaravati రాజధాని కట్టబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మెయిన్ పెరిఫరల్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ గవర్నమెంట్కి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, రోడ్స్ అయితే కానీ, వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ డబ్బుతో కట్టే కార్యక్రమం చేయబోతా ఉంది. దీంతో పాటుగా రెండోది ఏదైతే నాకంటే మీరు బాగా చెప్తారు, రింగ్ రోడ్ అనేది కూడా దాదాపుగా ఒక స్థాయికి వచ్చేసింది. అది కూడా గుంటూరులోనే దాదాపుగా 60-70% గుంటూరు ఈ జిల్లా, పాత గుంటూరు జిల్లా నడుస్తూ ఉంది. సో అది కూడా రాబోతూ ఉంది. వీటన్నిటితో పాటుగా 3-4 హైవేస్ ఇందాక కనెక్టివిటీ గురించి అడిగారు. ఒకటి కొండమోడు పిడుగురాళ్ళ నుంచి గుంటూరుకి హైవే శంకుస్థాపన అయిపోయింది, కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడే జరుగుతూ ఉంది. అలాగే నర్సరావుపేట ఏదైతే వినుకొండ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వినుకొండ నర్సరావుపేట నుంచి ఇక్కడికి హైవే రాబోతుంది గుంటూరుకి. ఎలాగూ ఇప్పటికే చిలకలూరిపేట వైపు నుంచి హైవే వస్తూ ఉంది, అలాగే తెనాలి వైపు నుంచి కూడా. సో ఇలా 4 హైవేస్ అనేది ఒక టౌన్లోకి రాబోతుంది. వీటన్నిటి దృష్ట్యా మన టార్గెట్, ఈ ప్రాంతం టార్గెట్ ఏముండాలి అని నా ఉద్దేశం అంటే, వచ్చే 10 సంవత్సరాల్లో గుంటూరు విజయవాడ కలిపి ఒక 20 లక్షలు పాపులేషన్, 22 లక్షల పాపులేషన్ ఉంటే వచ్చే 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతం సంబంధించి కోటి పాపులేషన్ దాకా వెళ్తుందా అనేది మనం దానికి టార్గెట్ పెట్టి పనిచేస్తే నిజంగా అప్పుడు మీ ఇండస్ట్రీ బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మీ ఇండస్ట్రీ అప్పుడు మళ్ళీ ముందుకెళ్ళే అవకాశం ఉంది. వీటికి ఇప్పటికే ఇప్పటికే ఇందాక వంశీ గారు చెప్పినట్లు మీకు ఏవైతే వెసులుబాటు కావాలో కన్స్ట్రక్షన్ సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వెసులుబాట్లు ఇచ్చారు. ఒకటి ఉచిత ఇసుక మొదట తీసుకురావడం జరిగింది. రెండోది మీకు ఏదైతే బిల్డింగ్ పర్మిట్స్ ఇదివరకు సెల్లారు, దాని తర్వాత సెల్లారు రావాలంటే ఇది, లేకపోతే ఇంకో హైట్ వెళ్ళాలంటే ఇంకొకటి, లేకపోతే టీడీఆర్ బాండ్స్ అంటే ఓన్లీ కొనుక్కోవటం వాడుకోవడానికి లేదు, ఇలాంటివన్నీ కూడా రిస్ట్రిక్షన్ ఉన్నాయి. కానీ ఇప్పుడు టీడీఆర్ బాండ్ మీరు ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి, సెల్లార్కి వీటికి సంబంధించి ఆల్రెడీ మన 9వ తారీఖునే వీటన్నిటికి సంబంధించి కూడా మన నారాయణ గారు తీసుకుని రావడం జరిగింది. ఇవన్నీ కూడా మీ ఇండస్ట్రీ కొద్దిగా డెవలప్ అయ్యి మీరు కొద్దిగా ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ ముందుకు తీసుకువెళ్తే కొద్దిగా ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి, చాలా చాలా ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తాం. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సరే ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, ఇదంతా అవుతుంది, మీ బిల్డింగ్ మీరు కట్టే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేస్తారు. అయితే ఒకటి మాత్రం ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి, కొనేవారి దగ్గర డబ్బులు అనేది పుష్కలంగా ఉంటేనే మీ ఇండస్ట్రీ మీరు ఎంత కట్టినా ఎంత ముందుకెళ్ళినా బాగుంటుంది. ఆ కొనేవారి దగ్గర డబ్బులు పుష్కలంగా ఉంటే దానికి ప్రభుత్వం వైపు నుంచి దాదాపుగా ఇండస్ట్రీస్ని తీసుకొచ్చేదానికి, ఇక్కడ ఉద్యోగ కల్పన చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కానీ మొత్తం రీస్టార్ట్ చేసే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అది మాత్రం ఒకసారి మీరు మైండ్లో పెట్టుకుని గుర్తుంచుకొని మీ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనం కోరుతూ, అలాగే గుంటూరుకు సంబంధించి ముఖ్యంగా గుంటూరు అనే కాదు, తెలంగాణ చూసారంటే తెలంగాణలో ఎప్పుడైతే మిషన్ భగీరథ పూర్తయిందో, పూర్తయిన తర్వాత పరిస్థితులు ఉండి పూర్తి అవ్వకముందు పరిస్థితులు ఉంది. మిషన్ భగీరథ పూర్తయిన తర్వాత ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతంలో కూడా అప్పటిదాకా 10 లక్షలు చెప్పేవాళ్ళు 40 లక్షలు చెప్పడం మొదలెట్టారు. ఎందుకంటే వాటర్, నీళ్లు ఉంటేనే లైఫ్ ఉంటుంది. గుంటూరుకి మెయిన్ ఉన్న ఇబ్బంది ఏమిటంటే దాదాపు 40-50% గుంటూరు ప్రాంతంలో నీళ్లు లేని పరిస్థితి. ఇప్పుడు ఉప్పు నీరు ఉంది, నీళ్ళు లేకపోవడం కాదు, ఉప్పు నీరు, తాగునీరు తాగడానికి ఉప్పు నీరు ఎక్కువ శాతం ఉంది. దానికి సంబంధించి తప్పకుండా ఇందాక తిరుపతిరావు గారు చెప్పారు, దానికి సరే పల్నాడుకు సంబంధించి అయితే వాటర్ గ్రిడ్ తీసుకొచ్చాము. ప్రతి ఊరు ప్రతి గ్రామం 1200 కోట్లు శాంక్షన్ అయింది. ప్రతి గ్రామానికి కూడా మొన్న టెండర్ కూడా పూర్తయింది, తీసుకొస్తా ఉన్నాం. ఇక్కడికి కూడా వాటర్ గ్రిడ్ లాంటిదే ఒకటి ప్లాన్ చేసేదానికి తప్పకుండా ఆలోచిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కానీ దీంతో పాటుగా రెండోది రోడ్స్కి సంబంధించి, ముఖ్యంగా రోడ్స్కి సంబంధించి గుంటూరు టౌన్కి ఉన్న మెయిన్ ఇబ్బంది ఏమిటంటే ఇక్కడ చాలామంది 5 ఫ్లోర్స్ 6 ఫ్లోర్స్ కూడా కట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు టౌన్లోనే కడతారు. ఉన్న ఇబ్బంది ఏమిటంటే రైల్వే లైన్ కట్టి ఊరి మధ్య నుంచి వెళ్తాం. రైల్వే లైన్ ఊరి మధ్య నుంచి వెళ్ళటం వల్ల అన్ని చోట్ల గేట్లే ఉంటాయి తప్పించి అండర్ పాస్ కానీ ఓవర్ బ్రిడ్జ్ కానీ లేవు. దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటికే దాదాపుగా నా వైపు నుంచి అయితే ఒక 1 year 1.5 year బ్యాకే గుంటూరు టౌన్లో సంబంధించి 4 మెయిన్ ఏదైతే గేట్లు ఉన్నాయో వాటికి సంబంధించినవి, దానికి అక్కడ అండర్ పాస్ ఉన్నాయండి, ఓవర్ బ్రిడ్జ్ ఉందన్నా వేయండి అని చెప్పి ఆల్రెడీ డిపిఆర్ తయారు చేసే పరిస్థితి దాకా రైల్వేస్ వాళ్ళని తీసుకురావడం జరిగింది. వచ్చే 6 నెలల నుంచి సంవత్సరం లోపల నేను చంద్రశేఖర్ గారికి కూడా చెప్తాను, ఇక్కడ లోకల్ ఎంపీ గారికి కూడా, దాన్ని ముందుకు తీసుకువెళ్ళి దాన్ని పూర్తి చేయగలిగితే గ్రోత్ కూడా ఈ టౌన్లో కొద్దిగా ట్రాఫిక్ అటు ఇటు మూవ్ అవడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా మూవ్ అవుతేనే ఆ గ్రోత్ అనేది, రోడ్స్ అనేది కనెక్టివిటీ రోడ్స్ వస్తేనే ఆ గ్రోత్ ఉంటుంది. దానికి తప్పకుండా మా వైపు నుంచి మా ప్రయత్నం చేస్తాం. అలాగే లోకల్ ఎంపీ గారు ఉన్నారు, ఆయన చంద్రశేఖర్ గారి వైపు నుంచి కూడా ఇద్దరం ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ, మూడోది రోడ్స్ సంబంధించి ఏదైతే టౌన్కి సంబంధించిన అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ఉంది, మధ్యలో దాకా వచ్చి ఆగిపోయింది, ఆర్టీఓ ఆఫీస్ దాకా వచ్చి ఆగిపోయింది. చివరి లాస్ట్ స్టేజ్ ఒకటి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాని గురించి నేను ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నా, ఇది పూర్తి చేయాలి, ఇది పూర్తి చేయాలని మా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా చేసేదానికి ప్రయత్నిస్తాం. ఇది ఏదో ఊరినే చెప్పాము వెళ్ళామని కాకుండా ఈ 3 తాగడానికి నీరు, రెండవది అండర్ పాస్లు, ఓవర్ బ్రిడ్జెస్ ఏదైతే ఉన్నాయో, అలాగే మెయిన్ ఇంపార్టెంట్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో రింగ్ రోడ్డు, దాని తర్వాత మిగతా ఏదైతే రోడ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తి చేయాలని ప్రయత్నిస్తాము. రోడ్స్ సంబంధించి అయితే మీరు నిజంగా మంచి ప్లేస్లో ఉన్నారు. అన్ని హైవేస్ వచ్చి గుంటూరు దగ్గర ఎండ్ అవుతున్నాయి. అవుటర్ రింగ్ రోడ్ సరే అవుతుంది, కొంచెం టైం పడుతుంది, కానీ హైవేస్ 4 హైవేస్ వచ్చి గుంటూరులో ఎండ్ అవుతుంది. సో ఇంకా మీరు చేయాల్సి ఉన్నాయి, కానీ ఇంకా మీరు కంప్లైంట్ చేయడం అనేది బాగాలేదు. 4 రోడ్స్ వచ్చి కలుస్తాయి. పిడుగురాళ్ళ నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, నరసరావుపేట నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, చిలకలూరిపేట నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, తెనాలి నుంచి వచ్చి ఇక్కడే కలుస్తూ ఉంది. సో ఇవన్నీ 4 తెచ్చాము, 3 తెచ్చాము, దాంట్లో 4 ఇట్లో తెనాలి ఒకటి అవ్వాలి, బట్ 3 అవుతున్నాయి, పనులు అవుతున్నాయి. మీకే ఉపయోగం, మీకే అందరికంటే ఎక్కువ ఉపయోగం చెందేది ఈ 4 రోడ్లు పూర్తి, 3 రోడ్లు పూర్తి అయిపోయింది. కాబట్టి ఇంకా చేయాల్సింది తప్పకుండా చేస్తాము, చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ డెవలప్ అయితే 10 మందికి ఉద్యోగం వస్తుంది, 10 మందికి ఉద్యోగం వస్తేనే ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే పాపులేషన్ ఆఫ్ గుంటూరు చూస్తే గమనిస్తున్నారు లేదు, నేను గడిచిన 20 సంవత్సరాలు చూస్తా ఉన్నా, గుంటూరు సిటీ అనేది 1 కిలోమీటర్ మొత్తం రేడియస్ చూస్తే 1 కిలోమీటర్ ఎక్స్పాండ్ అయింది. మామూలుగా ప్రతి సిటీ, ఏ సిటీ చూసినా గడిచిన 20 సంవత్సరాల్లో ప్రతి 8 సంవత్సరాలకు 1 కిలోమీటర్ ఎక్స్పాండ్ అయింది. కానీ గుంటూరు సిటీ ఒకటి మాత్రం గడిచిన 20 సంవత్సరాల్లో 1 కిలోమీటర్ మాత్రం ఎక్స్పాండ్ అయింది. ఎందుకు అంటే మెయిన్ ఈ 3-4 issues, water, under passes, roads ఇవన్నీ పూర్తి అవ్వకపోవడం వల్ల.
తెలుసు, మైండ్లో ఉన్నాయి, తప్పకుండా చేసేదానికి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా చేయండి. వచ్చే 5 సంవత్సరాలు చాలా హుందాగా చేయండి, చాలా నిజాయితీగా చేయండి. ఎందుకంటే మీ పైన ఇల్లు అనేది కొనుక్కునేదానికి ఎవరైనా వచ్చారంటే చాలా ఎమోషన్తో కొనుక్కుంటారు. ఇది మనము సొంతంగా చాలా డబ్బులు సేవ్ చేసుకుని వచ్చి కొనుక్కుంటారు. కాబట్టి ఆ ఎమోషన్ని మన మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని మీ వైపు నుంచి కూడా అంటే అదే విధంగా నిజాయితీతో మీరు కూడా చేయాలని చెప్పి కోరుతూ, మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, NAREDCO టీం మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.